నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. నర్సంపేటమున్సిపాలిటీ తొమ్మిదో వార్డు బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాయిడి కీర్తి దృశ్యంత్ రెడ్డిని కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను ఉద్దేశించి అన్నారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా తన గెలుపును కాంక్షిస్తూ డిఆర్బి న్యూస్ వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి రిపోర్టర్ జలగం రమేష్తో ముచ్చటించారు.
చేసుకోండి.
నమస్తే అండి, నేను మీ రాయుడి కీర్తి దుష్యంత్ రెడ్డి, తొమ్మిదో వార్డు నుంచి కారు గుర్తుపైన పోటీ చేస్తున్నాను. గతంలో కూడా నేను తొమ్మిదో వార్డుకి కౌన్సిలర్గా పనిచేశాను. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి ఉత్తమ కౌన్సిలర్గా నేను గుర్తింపు పొందాను. ఇప్పుడు గతంలో కంటే బైఫర్కేట్ అయ్యి కొన్ని మర్జ్ అయ్యి ఈ వార్డు కూడా కలవడం జరిగింది. ఈరోజు ఇక్కడున్న ప్రజలకు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటింటికి ప్రచారం చేయబడింది. అలాగే ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కేటీఆర్ గారు వస్తున్నారు. పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అత్యంతిక అత్యధిక మెజారిటీతోని మా వార్డు ప్రజలే వస్తున్నారు. వాళ్ళే స్వతహాగా వస్తున్నారు. కంపల్సరీ ఈసారి గెలుపు మనదే, కౌన్సిలర్ కాబోతున్నాము, అత్యధిక మెజారిటీ ఇస్తాము అని ఆశీర్వదిస్తున్నారు. కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆశీస్సులతోని మనకు కారు గుర్తు పైన టికెట్ రావడం జరిగింది. అంతే మెజారిటీ ప్రజలు కూడా మా పైన చూపిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే.
Thank you.